భారత ప్రధాని నరేంద్ర మోడీ ఈ నెల 16న ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటన సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని పేద మధ్యతరగతి ప్రజలపై ఆర్థిక భారాన్ని తగ్గించే విధంగా జీఎస్టీ ధరలను తగ్గించాలని కోరారు. కర్నూలు జిల్లాను దేశంలోనే అగ్రగామిగా నిలిపేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన విధానంతో ఓర్వకల్ ఇండస్ట్రియల్ కారిడార్లో 300 ఎకరాల్లో డ్రోన్ హబ్ ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు. ఈ నెల 16న జరగబోయే ప్రధాని మోడీ పర్యటనను విజయవంతం చేయాలని పల్లా శ్రీనివాసరావు ప్రజలను, పార్టీ శ్రేణులను కోరారు.
ప్రకటించినటువంటి విషయం కానీ, ఏదైతే మరి మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం కల్పించడం కానీ, ఆర్టీసీలో వాళ్ళకు ఉచితంగా ప్రయాణం కల్పించాం, తద్వారా ఆటో కార్మికులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళకి మళ్ళీ ఆటో డ్రైవర్ల సేవలో వాళ్ళకి 15,000 రూపాయలు అందించేటువంటి కార్యక్రమం కానీ, అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు పెట్టుబడి సాయంగా రైతాంగానికి అందించేటువంటి ప్రక్రియ కానీ, 3 గ్యాస్ సిలిండర్లు మా అక్కమ్మ చెల్లెలకు ఉచితంగా ఫ్రీగా ఇచ్చేటువంటి విషయంలో కానీ, అంటే ఈ సంవత్సరం కాలంలోనే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు. మరొక పక్క రాజధాని నిర్మాణం ఈవేళ చూశారు, సిఆర్డీలో ఈవేళ భవనం కూడా ఈవేళ ప్రారంభించుకోవడం అంటే ఇట్లా రాజధాని నిర్మాణం, ఒక పక్క పోలవరం నిర్మాణం. మొన్ననే మీరు చూశారు హంద్రీనీవా. మరి ఈవేళ హంద్రీనీవా అంటే రాయలసీమకు ఒక గుండెకాయ లాంటిది, ఒక జీవనాడి.